Hello friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి భక్ష్యాలు. వీటిని వేరు వేరు పేర్లతో కూడా పిలుస్తారు. ఇవంటే ఇష్టం ఉండని వారెవరుంటారు చెప్పండి. కానీ చేసుకోవడం చాలా కష్టమైన పని, ఇంకా చాలా టైం కూడా పడుతుంది అనుకుంటారు. భక్ష్యాలు చేసుకోవడం చాలా సులభంగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో అస్సలు కష్టం అనిపించకుండా చాలా సులువుగా ఇలా చేసుకోండి. ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నారంటే అస్సలు మర్చిపోరు. ఇక్కడ నేను ఒక గ్లాస్ కందిపప్పు, అలాగే ఇంకొక గ్లాస్తో శనగపప్పును తీసుకుంటున్నాను. మీరు మీ ఇష్టం, ఒకవేళ కందిపప్పును కానీ శనగపప్పును కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు పప్పుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఇందులోనే వాటర్ పోసుకొని ఒక అర్ధగంట గంట వరకు నానబెట్టుకోండి. ఇప్పుడు పిండి కోసం ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఇంకొక కప్పు మైదా పిండిని తీసుకోండి. మీ ఇష్టం, ఒకవేళ మీరు గోధుమ పిండి లేదా మైదా పిండి కూడా వాడుకోవచ్చు. ఈ రెండు కలిపేసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకొని కలుపుకొని తర్వాత ఇందులోనే కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. పిండిని ఇలా వీడియోలో చూపించిన విధంగా టూ సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత బాగా కలుపుకొని ఇందులోనే ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా పిండిని కలుపుకున్నాక మూత పెట్టుకొని గంట సేపు నాననివ్వండి. ఇప్పుడు కందిపప్పు శనగపప్పుని పొయ్యి పైన పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా పప్పుని తీసేసుకోవచ్చు. ఒకవేళ కుక్కర్లో పెట్టినట్టయితే అది చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. పప్పుని ఇలా కొంచెం పలుకుండగానే తీసి పెట్టుకోవాలి, ఎక్కువగా ఉడకనివ్వద్దు. ఇలా కొంచెం పలుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని వాటర్ని మొత్తాన్ని వంపేసుకోవాలి. ఇలా వాటర్ని మొత్తం వంపేసుకున్న తర్వాత కొంచెం గాలికి ఆరనిచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఇక్కడ నేను 2 గ్లాసుల పప్పును తీసుకున్నా కాబట్టి ఒక గ్లాస్ సగం బెల్లం తురుము, అలాగే ఒక సగం గ్లాస్ వరకు పంచదారను వేసుకుంటున్నాను. ఇలా పంచదారని ఒక సగం గ్లాస్ వరకు వేసుకోవడం వల్ల టేస్ట్ రుచి పెరుగుతుంది. మీరు ఒకవేళ బెల్లము లేదా ఓన్లీ పంచదార కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇది కలిపేసుకొని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పప్పు చాలా చక్కగా మెదిగిపోయి పేస్టులా వస్తుంది, అస్సలు జారుడుగా ఉండదు.
మళ్ళీ దీన్ని మీరు స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా చక్కగా మెదిగిన తర్వాత పప్పు ఇందులోనే ఒక 4-5 టేబుల్ స్పూన్ల దాకా సోంపు, అలాగే 7-8 యాలకులను తీసుకొని చక్కగా పౌడర్ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సోంపు యాలకుల పౌడర్ని ఇందాక కలిపి పెట్టుకున్న పూర్ణంలో వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా ఈ సోంపు యాలకుల మిశ్రమాన్ని వేసుకోవడం వల్ల మంచి టేస్టీగా ఉంటుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు భక్ష్యాలు చేసుకోవడానికి నేను ఇలా కొత్త శారీకి వచ్చిన కవర్ని కడిగేసుకొని రెండుగా చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా చేతికి నూనె రాసుకొని ఇలా కొంచెంగా తీసుకొని అరచేతిపై పెట్టుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు పూర్ణంని తీసుకొని ఒక లడ్డూలా చేసుకొని ఇప్పుడు ఈ పిండి మధ్యలో పెట్టేసుకోవాలి. ఇలా పిండి మధ్యలో పెట్టుకొని దాన్ని చుట్టూరా వీడియోలో చూపించిన విధంగా కవర్ చేసుకోండి. ఇలా పూర్ణం కనిపించకుండా పిండిని కవర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కవర్పై ఒక నూనె చుక్కను వేసుకొని స్ప్రెడ్ చేసుకొని దానిపై ఈ పిండి ముద్దని కూడా పెట్టుకొని పైన కూడా ఒక చుక్క ఆయిల్ని వేసుకొని ఇలా మెల్లగా ఒత్తుకుంటూ స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఈజీగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల తక్కువ టైంలో అసలు కష్టం అనిపించకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా స్టవ్ పై ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని నెయ్యిని కానీ లేదా నూనెను కానీ వేసుకొని భక్ష్యాన్ని వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ దీనిపైన కూడా కొంచెం నెయ్యిని కూడా వేసుకొని చక్కని కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలానే ఒక్కొక్కటిగా చేసుకొని తీసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల చాలా సులభంగా కష్టం లేకుండా చేసుకోవచ్చు. చాలా సన్నగా కూడా చేసుకోవచ్చు. చూసారా, చాలా పలుచగా మృదువుగా మెత్తగా వచ్చాయి. ఇవి ఒక 2-3 రోజుల దాకా అస్సలు పాడవ్వవు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.